Praise the Lord. చాలామంది కుటుంబాల్లో త్రాగుబోతులై ఉంటే ఆ కుటుంబాల్లో సమాధానం లేక, నెమ్మది లేక, అప్పులు ఎక్కువైపోయి ఆ త్రాగుబోతుల వల్ల ఆ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయే స్థితికి వచ్చేసి ఆ కుటుంబాలు అసలు అర్థం కాని స్థితిలో ఎంతో ఆవేదనతో, బాధతో నలిగిపోతుంటారు. వారందరి కొరకు కూడా ప్రార్థన చేయాలని ఈ ఉదయకాల సమయం ఆశపడుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. సర్వోన్నతుడా స్తోత్రాలు, సృష్టికర్తవైన మా దేవా మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మీ కృపా కనికరాన్ని బట్టి తండ్రి మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. మరొక నూతన ఉదయాన్ని దేవా నాకు మాకు బహుమానంగా దయా కిరీటంగా మీరు అందించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే త్రాగుబోతులుగా ఉంటున్నారో తండ్రి వారందరి కొరకు మేము ప్రార్థించాలని ఆశపడుతున్నాము తండ్రి. దయచూపండి, మా ప్రార్థనలు మీరు ఆలకించండి. నిత్యము మీరు మా ప్రార్థనలు వినే దేవుడు, ఆలకించే దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలోనైనా ప్రభా ఎంతమంది అయితే నాయన ప్రభా త్రాగుబోతులుగా నాయన ప్రభా తాగుడుకు బానిసై ఉన్నారో తండ్రి, దయవుంచి ప్రభా వారి కట్లను, వారి బంధకాలను, వారి సంఖ్యలను దేవా విడిపించండి తండ్రి. వారికి విడుదలను దయచేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. ప్రభా, సమాధానంగా ఉన్న కుటుంబాల్లో, సంతోషంగా ఉన్న కుటుంబాల్లో నాయన ప్రభా యేసయ్య త్రాగుడుకు బానిసయ్య నాయన ప్రభా ఆ కుటుంబంలో ఇప్పుడు సమాధానం లేక, నెమ్మది లేక, సంతోషం లేక తండ్రి నాయనా మొత్తం నాయన ప్రభా అసలు పరిస్థితులే మారిపోయినాయి ప్రభా యేసయ్య. ఈ త్రాగుడు వల్ల నాయన ప్రభా కుటుంబంలో అప్పులు ఎక్కువైపోయి నాయన ప్రభా ఇంకా సమాధానం లేని స్థితికి వెళ్ళిపోయారు ప్రభా. ఎంతో వేదనతో నలిగిపోతూ అనేకులైతే నేను ఇంక భరించలేను, నా వల్ల కాదు, నేను సూసైడ్ చేసుకుంటానని సూసైడ్ ఆలోచనలు కూడా చేస్తున్నారు ప్రభా. దయ ఉంచి ప్రభా వారి ప్రార్థనలు మీరు వినండి, ఆలకించండి, వారి కన్నీటిని మీరు చూడండి, సహాయం చేయండి తండ్రి యేసయ్య. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ తాగుడికి ఎంతమంది బానిసయ్యనైనా ప్రభా కుటుంబాలను కూడా లెక్క చేయకుండా పట్టించుకోని స్థితిలో ఉంటున్నారు ప్రభా. వారందరినీ మీరు దర్శించండి తండ్రి. ఆ త్రాగుడు నుంచి వారికి విడుదలను దయచేయండి ప్రభా. ఆ త్రాగుడికి బానిసను చేస్తూ దేవవారిని వేరే ఆలోచన లేకుండా నిత్యము త్రాగుడులోనే ఉంచుతున్న ప్రతి విధమైన దురాత్మ, అంధకార, చీకటి, దయ్య దుష్ట శక్తులను యేసునామములో గద్దించి బంధిస్తున్నాము తండ్రి. ఆమేన్. సహాయం చేయండి, కృపనందించండి తండ్రి, కనికరించండి దేవా. నాయనా ప్రభా మీ లేఖనాల్లో కూడా అనేక లేఖనాలు చెప్తున్నాయి కదా ప్రభా యేసయ్య, మద్యం అల్లరి పుట్టిస్తుంది అని చెప్పేసి చెప్తున్నాయి కదా ప్రభా. కాబట్టి తండ్రి నాయన ప్రభా యేసయ్య మత్తులై ఉండొద్దని కూడా మీరు చెప్తున్నారు కదా ప్రభా. కాబట్టి ఎంతమంది అయితే నాయన ప్రభా ఈ మద్యం మత్తులో ఉంటున్నారు ప్రభా యేసయ్య దయ ఉంచి వారిని మరొకసారి దర్శించండి తండ్రి. వారితో మీరు మాట్లాడండి అయ్యా. వాటి నుంచి వారికి విడుదలను ప్రకటించమని మీ పాదాలను పట్టుకొని వేడుకుంటున్నాం తండ్రి. స్తోత్రాలు తండ్రి. దేవా, వీరి ద్వారా నాయన ప్రభా నాయనా ఆ కుటుంబాలు మరలా తిరిగి కట్టబడినట్లుగా నాయనా ఈ బానిసత్వం నుంచి వారికి విడుదలను దయచేయండి తండ్రి. ఆ సంఖ్యలు, బంధకాలు, కట్ల నుంచి వారికి విడుదలను దయచేయండి తండ్రి. వారు నాయనా ప్రభా ఈ మందు పూర్తిగా మానేసి నాయన ప్రభా మీ వైపు తిరుగులాగున సహాయం చేయండి. మీ వైపుకు వారిని ఆకర్షించుకోండి. ఆ కుటుంబాల్లో వారు చేయాల్సిన బాధ్యతలనైనా ప్రభా, నెరవేర్చవలసిన బాధ్యతలనైనా ప్రభా వారు సక్రమంగా నెరవేర్చడం కూడా సహాయం చేయమని మీ పాదాలు పట్టుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే అవును మా కుటుంబంలో నా భర్త కావచ్చు, నా పిల్లలు కావచ్చు, వాళ్ళు వీళ్ళు నాయన ప్రభా ఎంతమంది అయితే త్రాగుడుకు బానిస అయ్యారు అని చెప్పేసి మీ పాదాలు పట్టుకుంటున్నారు తండ్రి యేసయ్య.
దయవుంచి వారి ప్రార్థనలు మీరు మనవులు ఆలకించండి, వినండి, వారికి సహాయం చేయండి, వారి జీవితాల్లో కార్యాలు చేయండి తండ్రి యేసయ్య. కృపనందించమని మీ పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. వారు నాయన ప్రభా ప్రార్థించుచుండగా వారి ప్రార్థనకు జవాబుగా తండ్రి వారు కుటుంబాల్లో ఎవరైతే ఆ మందుకు బానిసై ఉన్నారో తండ్రి వారికి విడుదలనిచ్చి సహాయం చేయమని, అప్పులైన అప్పులన్నింటినీ నాయన ప్రభా తిరిగి వారు మరలా నాయన ప్రభా అప్పులు తీర్చేసేలా వారు కష్టపడి పని చేయటం కూడా మీరు సహాయం చేయమని కృపనందించమని ప్రార్థిస్తూ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ఈ ప్రార్థనలు ఎంతమంది ఏకీభవిస్తూ నాయన ప్రభు కన్నీటితో మీ పాదాలు కడుగుతున్నారో తండ్రి వారందరి జీవితాలు కూడా మీరు కార్యం చేయమని, అద్భుతం చేయమని, ఆశ్చర్యకార్యం జరిగించమని, కృపనందించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి సమస్తం మీ పాదాల చెంతపెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.